మీకు ఒక అబద్ధం చెప్పినాం, నవ్యకి ఇప్పుడు మూడు నెలలు కాదు, ఎన్ని నెలలు అంటే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చాలామంది అడుగుతున్నారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తుర్రు నవ్యకి ఇప్పుడు ఎన్ని నెలలని. దానికంటే ముందు ఒక వీడియో పెట్టాలి, అది డిసెంబర్ సెవెన్ అనుకుంటా, సెవెన్ నైట్ డిసెంబర్ ఎయిట్ పడ్డది ఇక. అయితే నెల దాటితే ఎవరికైనా ప్రెగ్నెంట్ అయినామని ఆశ ఉంటుంది. నవ్యకు అప్పటికి రెండు నెలలు నిండినాయి, కానీ మేము టెస్ట్ చేసుకోలేం, హాస్పిటల్ కూడా పోలేం. మూడు నెలల దాకా హాస్పిటల్ పోమని ఫిక్స్ అయినాం, ఎవరికి చెప్పా అనుకున్నాం. అందుకే మూడు నెలల తర్వాతనే టెస్ట్ అయిన తర్వాతనే ఇక కన్ఫర్మ్ అయింది అనుకున్నాం. మూడు నెలల దాకా అయితే హాస్పిటల్ కొండపోలే. నవ్య చాలాసార్లు అడిగింది హాస్పిటల్ తీసుకెళ్ళు అట్లా ఇట్లా అని, నాకే నచ్చలేదు ఇక. ప్రతిసారి తొందరపడి ఏదో ఒకటి కొని తెచ్చుకుంటున్నామని భయం వేసింది. అందుకే ఈసారి సైలెంట్గా ఉన్నాం, ఎవరికి చెప్పకుండా. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి. పదిన్నర అవుతుంది, ఇప్పుడు తింటున్న అన్నం రాత్రి. చిన్నోడు ఇప్పటిదాకా సతాయించాడు, మళ్ళా అభినందన్ నేను ఇటుపక్క రూమ్లో అంటున్నాను, నవ్వేమో అటుపక్క రూమ్లో. ఎందుకంటే ఎందుకో చూపెడతా. ఏం చేస్తుర్రు?
వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి.
ఇట్లా బొమ్మలెక్కి ఎందుకు ఆడుకున్నావే? ఎందుకు వీడు సేవలు చేస్తుండాడు అప్పటి నుంచి?
మా సినిమాది కదా.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి ఇట్లా బొమ్మలు ఎక్కువ వండుకుని?
మాట్లాడకపోతే నాకు నిద్ర వచ్చేటట్టుంది.
మాట్లాడితే ఏం కదా,
మాట్లాడితే ఏం కాదు.
ఇట్లా ప్రెగ్నెంట్ టైంలో ఇది చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉన్నప్పుడు ఇట్లా చేయాలనా?
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ ఫస్ట్ ఆ ప్రెగ్నెన్సీ కూడా అట్లా చేసినావు నువ్వు.
అంటే మన ఇండియా మన ఇండియాలోనే ఉంటే వేయాలి, వేరే కాడ ఉంటే ఇంట్లోనే ఉండాలి, పాటించాలి అన్నట్టు అంతే.
కొంతమంది పాటించాలి, అందులో నువ్వు ఒకదానివి. ఎందుకంటే
కొంతమంది కాదు, అందరు పాటించాలి. కావాలంటే కామెంట్స్ ఎందుకు తెలియదు అందరికి.
అందరికి తెలియదు కదా, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు.
ఆల్మోస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్న మా లేడీస్కి అందరికీ ఖచ్చితంగా తెలుసుకుంటారు.
నువ్వు ఆల్రెడీ ఫస్ట్ ఇట్లున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ఉంటున్నావు.
ఓ దీంతో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్.
సరే జాగ్రత్త, మళ్ళీ ఏమన్నా ఉంటే ప్రాబ్లం పీలు. నేను ఇప్పుడు అన్నం తింటున్నా కాబట్టి మళ్ళీ ఇవ్వరాక నేను ఊరుకోయొచ్చిన, అందుకే గణేష్ గడి చూసుకున్నాడు. ఇప్పుడు నేను వచ్చేసిన కాబట్టి గణేష్ని పంపిస్తాను, ఓకేనా?
ఓకే.
చూసారు కదా, నవ్య అట్లా ఉండడం వల్ల ఇక్కడ వంటున్నాం. కానీ ఈడు పది నిమిషాలకు అర్ధ గంటకు లేచి గంట దాకా ఎడుతుండు. అదే రూమ్లో వండమనుకో నవ్యని చూసి ఇంకెక్కువ ఎడతాడు, అంటే పాల కోసం ఎడుతుండు. లేచినాక వెంటనే ఇంక పాలు కావాలి, పాలు లేకపోతే ఇక మనిషే కాడు. అట్లా ఇటుపక్క రూమ్లన్నా వాళ్ళ అమ్మని చూడకుండా కొంచెం కంట్రోల్ చేస్తున్నాం, ఫోన్ పెట్టి అదొకటి ఇట్లా ఇట్లా ఆడిపించుడు. అంతగానం ఆడిపించినా కానీ చిన్న సతాయించలేడు, లేతే మాత్రం గంట సేపు మాత్రం ఎడుతుండు. అందుకే ఈడు కొంచెం నవ్యకు రెస్ట్. నవ్యకి ఏంటిదంటే ఇప్పుడు తొమ్మిది అవుతుంది కదా, తొమ్మిది గంటల నుంచి పదిన్నర అవుతుంది. నవ్య ఒకటే దాకా అట్లనే ఉండాలంట. నాకు అర్థం కాదు, మీరు మీలో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇలా ఉన్నారా? ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే కొంచెం అందరు ఉన్నారు కానీ ధైర్యం ఉంటే నవ్య ఒకతే ఉంటుందా ఇట్లా అనిపిస్తుంది నాకు. ఇటు సైడ్ నవ్య ఒకతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇట్లనే చేసింది, ఇప్పుడు కూడా ఇట్లనే. చంద్రగ్రహణం సూర్యగ్రహణం మళ్ళీ కూరగాయలు కూడా కట్ చేయొద్దంట. చూసిరు కదా, కూరగాయలు కూడా నాతోటే కట్ చేయించింది. ఇట్లా ఉంటుంది. నేను చూసుకోవాలి ఇప్పుడు ఒకటిన్నర దాకా. పొద్దంతా చూసుకుంటే కానీ లేతేనే ఇబ్బంది, లేవకపోతే మంచిగా చూసుకోవచ్చు. అబ్బా ఒకటి పది ఏమవుతుంది, లేచిండు నరకం నరకం చూపెడుతుండు. ఇంత ఏడిచినా కానీ కొంచెం అన్నా పట్టించుకుంటలేదు. ఇంకా పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉందంట. ఏంటిదో నాకు అర్థమవుతలేదు. కానీ కొన్ని జరగాలంటే ఇవన్నీ పాటించాలంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఫోన్ పెట్టినా ఆగలేడు, ఏం పెట్టినా ఆగలేడు. లాస్ట్కు ఓ జంగమో శివయ్య పాట ఉన్నదిగా, ఆ పాట పెడితే కొంచెం చూసుకుంటా చూసుకుంటా అప్పుడు కంట్రోల్ అయ్యిండు. అత్తున్నాడు.
ఎందుకురా వేస్ట్ అవుతుంది.
ఏంటిదిరా ఏమంటున్నావు? నేను అప్పుడే చెప్పినా నిన్ను మంచిగా వండుకోరా అని.
మంచిగా వండుకుంటే నువ్వు అభినందన చూసి వండుకుంటావు, వదినైతే పాపం పో చిన్న కష్టం కాదు ఇట్లా.
అందుకేగా మరి నువ్వు అభినందన చూసుకున్నావు, నేను ఇటు చూసుకున్నా.
ఏంది
అబద్ధాలు
ఏమవద్దాలి
అబద్ధాలు. గనమ్మ తీసుకున్నాడు, ఎందుకంటే గనమ్మకు అభినందన ఆగడు కాబట్టి.
నువ్వు ఇంకెప్పుడు
ఇప్పుడు ఎంత అవుతుంది?
టైం ఎంత అవుతుందిరా?
టైం అంతా ట్వంటీ త్రీ, ఇంకా సెవెన్ మినిట్స్.
ట్వంటీ త్రీ అంట. అంటే ఒకటి ముప్పై దాకా.
అన్ని మినిట్స్.
ఇంకొక రెండు నిమిషాలు ఎక్స్ట్రానే ఇక పాటించాలి కరెక్ట్. ఇప్పటిదాకా చేసినావుగా, పండుకో.
నాకు ఇవాళ ప్రాక్టికల్ ఉంది.
పండుకునేది లేదు.
అదే పండుకోకుండా అట్నే చూడాలి, మాట్లాడుకుంటా.
కాదు, నాకు ఇలా ప్రాక్టికల్ ఉంది. ఏంది కావచ్చు నాకు కోసి
అయిపోయిందండి రాసుడు.
క్లాసులు అయిపోయింది అప్పుడే, పదంగా అయిపోయింది. మంచిగా వండుకుని రేపు ఇవాళ పొద్దున్న లేచి కాలేజ్ పోతా అనుకున్నా.
నువ్వు పోయి వండుకోపో, అయిపోయింది. ఒకటి పది నిమిషాలు ఉందిగా, పో.
ఆయన అయిపోతే నేను పోయి వంట
ఇక ఏ టైం ఏడుందని పడుకోపో అంటున్నావు.
పోయి తానెత్తి తానే
గిజ్జుడు పో. ఇక్కడ అభినందన ఒక్కడు ఏం చేస్తుంది చూడు.
ఆ ఫోన్ మీద మమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకుంటలేడు. ఎడద్దు ఎడద్దు ఎడద్దు, అమ్మ వస్తుంది, టైం అయింది, వస్తుంది వస్తుంది. చూడు చూడు ఇటు చూడు, ఏడద్దు రకన్ని. ఆ తర్వాత ఆ అయిందిగా, రెండాలైనగా, తర్వాత ఈ క ఏబిసిలు చెప్పు. ఏ బి సి. పో అమ్మ, అటుపక్కన ఉంది పో అమ్మ, పో పో అమ్మ. ఏడద్దు ఏడద్దు, వస్తుంది వస్తుంది అమ్మ వస్తుంది. దా అమ్మ పోతుంది. లు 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 లు. పోరా నువ్వు వండుకపో ఇక, నువ్వు వండుకపో.
అంట.
కన్నీ అమ్మ ఓలమ్మలో అమ్మ పంతు పాలు మొక్కుతా.
పో ఇక అమ్మ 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 పాలు ఇస్తాను. ఇప్పుడు పాలు ఇస్తే కలాస్ మంచిగా అంటాడు.
ఆమె.
ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెట్టినా అంటే, అప్పటికి నవ్య చెక్ చేసుకోలేదు, అలాగే ఏ హాస్పిటల్ కూడా పోలేదు, ప్రెగ్నెంట్ అని కూడా తెలియదు, తెలుసు. కానీ ఎందుకంటే నెల దాటినాక నవ్య అప్పుడప్పుడు లేట్ మంత్ ఉండేది, నేను అట్లనే అనుకున్నా. కానీ రెండో నెల కూడా లేదు, మంత్ లేదు కాబట్టి మా అత్తమ్మ ఫిక్స్ అయిపోయింది. కానీ నేను మా అత్తమ్మకి చెప్పిన, నేను హాస్పిటల్ పోయేదాకా, నేను చెక్ చేసుకోమనేదాకా చెక్ చేసుకుండద్దు అన్న. అందుకని చెప్పేసి నా మాట మీదకి వెళ్ళి నవ్య అట్లనే ఆగింది. ఎందుకంటే గాలిగాలి అవుతుంది ఫస్టే. వీళ్ళు ఏంటిదంటే అది నాకు తెలుసు, నేను దగ్గరుండి చూసిన కాబట్టి. వాళ్ళకి ఎప్పుడు వీళ్ళకి ఎప్పుడు ఈ హాస్పిటల్ పోతే ఆ మందులు వాడుడు ఈ మందులు వాడుడు, ఫస్ట్ అంతా గాలిగాలి అవుతుంది అని చెప్పేసి ఓపిక పట్టిన. మూడు నెలల దాకా ఏ హాస్పిటల్ పోవద్దు, చెక్ చేసుకోవద్దు అని చెప్పేసి. తర్వాత చెక్ చేసుకున్నాకనే మీకు చెప్పినాం, అప్పటి వరకు ఎవ్వరికి చెప్పలేము. ఇక మా అత్తమ్మ ఫిక్స్ అయింది కాబట్టి అప్పుడు కూడా ఈ చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంటుంది కదా, అప్పుడు అద్దని చెప్పిన నేను. అద్దని చెప్పినాక కూడా మా అత్తమ్మ పట్టు పట్టింది. ఎందుకంటే ఏటీఎస్ నవ్య ప్రెగ్నెంటే ఉండని, ఉంటే ఏం కాదు, ఉన్నా లేకున్నా కానీ అట్లా ఉంటే ఏం కాదు కదా, పాటించమని చెప్పింది. అందుకని చెప్పేసి అలా నవ్య పాటించిందనమాట. ఇప్పుడు నవ్యకు ఎన్ని నెలలు అంటే ఇక నవ్య నోటితోటి చెప్పిత్తా. మళ్ళీ ఆడికైనాక ఈడికి అత్త అట్లా ఇట్లా ఉండద్దు చెప్తున్నా. ఇష్టం కొద్ది పోతున్నావు కాబట్టి అటే ఉండాలి.
ఈ దగ్గు తగ్గడానికి ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పుర్రి. హలో, కాదు ఇప్పుడు నువ్వు వచ్చేసరికి లేట్ అవుతుందా?
వచ్చేసరికి లేట్ అవుతుందా?
ఓ ఏ గంటలు అవుతుంది? ఆరు అవుతుంది వచ్చు మరి.
మరి నేను ఇంటికి ఎట్లా పోవాలి? మన ఇంటికి మన ఇంటికి
ఎప్పుడు తమ్ముడు వచ్చి ఆ తమ్ముని తోలుకొని రమ్మను.
సరే
ఆ తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముని చెప్పు, తమ్ముడు నన్ను తోలుకపోరా అను.
సరే
ఆడొచ్చి అక్క రా అని పిలుచుకొని పొమ్మను. ఇక వాళ్ళు ఆడైతే నేనైతే.
సరే సరే.
సరే మరి.
తమ్ముడిని వచ్చి తీసుకొని పొమ్మంటారు.
సంబరం అవుతుంది, నవ్వుతున్నావు కదా, నవ్వు కానీ ఎన్ని రోజులు నవ్వుతున్నావు నవ్వు కానీ మీ
కాదు, అమ్మగారింటికి కూడా అంటే ఎవరికైనా సంబరం ఉంటుంది. ఎందుకు బాధపడకుండా పొమ్మంటావు ఏంది నన్ను?
సరే మీ తమ్ముని పిలుచుకోపో, పిలుచుకొని మీ ఇద్దరు కలిసి పోరు, నందని కూడా తీసుకో.
నువ్వు ఆదుకుంటా అంటే కదా, సాదుకో.
ఇప్పుడు కాదు, ఒకళ్ళు పుట్టినాక నువ్వు వాళ్ళని చూసుకుంటావు, నేను నందని చూసుకుంటా.
అట్లున్నది ఫైవ్ మంత్స్.
నువ్వైతే ఫస్ట్ నాడు మీ తమ్ముని తోలుకొని నువ్వు అక్కడికి అయినాక చెప్పుదాం, వీళ్ళకి వీళ్ళకి కూడా తెలియాలి కదా.
సరే.
అక్క చెప్పిందారా
చెప్పలే.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు నువ్వు?
అక్క రమ్మన్నా వచ్చింది.
అక్క రమ్మంటే అచ్చుడే ఇక టక్కన. నందన్ మామ ఏమన్నా అంటే చెప్పు సరేనా, పొల్లు పొల్లు గుద్దుదాం ఇద్దరం కలిసి. బండి తీసుకొత్తగా ఎందుకు నడుచుకుంటూ పోతురు? బండి తీసుకొత్తగా ఎందుకు నడుచుకుంటూ పోతురు?
బండా ఇదేంది ఇక్కడ పది అడుగులు ఎత్తే వచ్చే మా ఇల్లుకి నువ్వు బండి తీసుకొచ్చిన అవసరమా ఏంది?
నాకు కూడా ఫీలింగ్ ఉండాలి కానీ దూరం దించేసి వచ్చినట్టు. మెల్ల ఒక రౌండ్ గట్ల బడి కంచెలు గట్ల తీసుకొస్తుంటే.
ఆమె నీకు చెప్పానా, నీకు పెట్రోల్ ఖర్చు తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి, అర్థమవుతుందా? నడుచుకుంటా నువ్వు కూడా రావచ్చే. దా మా మా ఇంటికి నేను ఖర్చు పెట్టి కొనుక్కోవద్దా?
సరిపోయింది.
కాదు నీకు బాధ అనిపిస్తలేదా?
ఎందుకు బాధ?
అంటే నన్ను ఇసిపెట్టి ఇక్కడికి వస్తున్నావు.
అగో ప్రతి ఆడపిల్ల తల్లిగారింటికి వస్తుంది, ఇంకా నేను ఇంకా అదృష్టవంతురాలిని తెలుసా? ఎట్లా చెప్పు, నువ్వు ఇరవై నాలుగు గంటలు నువ్వు ఇక్కడనే ఉంటావు కదా బావా, అంటే నా పక్కకే ఉంటావు కదా.
నీకే తెలుసు.
రోడ్ పై రోడ్ మీదకి వెళ్ళి అట్లా ఇట్లా తిరిగేటప్పుడు కనిపిస్తావు, ఇంకేముంది చెప్పు. దూరం ఉంటే అబ్బా మా బావను ఒకరోజు మిస్ అయినా అన్న ఫీలింగ్ ఉంటుండే.
కానీ నాకు బాధ అనిపిస్తుంది తెలుసా, ఎందుకంటే ఇక ఆ పని ఈ పని చేస్తాను ఇంటికాడ.
అవునా?
అత్తమ్మ నవ్య మరి మీ ఇంటికి వచ్చింది, నువ్వేమో వచ్చి దొలకరాలేవు, అప్పుడేమో ఊరికేనావు కదా, మరి ఎన్ని రోజులు ఉంచుకుంటావు నవ్యని?
నవ్య ఎన్ని రోజులు ఇష్టం ఉంటే అన్ని రోజులు ఉండని.
సరే అర్థమైందిగా నవ్య, నీ ఇష్టం ఉన్న రోజులు ఇక్కడనే ఉండు సరేనా, ఏం బలవంతం లేదు, అత్తమ్మ మంచిగా చూసుకుంటుంది. ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేస్తే నేను అత్త, ఓకేనా? సరే అత్తమ్మ, అంటే దొరుకుతలేవు నువ్వు, ఊక ఆ పనికి ఈ పనికి పోతున్నావు కదా.
అసలు ఇంటికాడ ఉండడానికి కూడా తినలేదు, నా కోసం అని ఉండేది.
ఇలా మా బుజ్జి కోసం ఇలా కరీంనగర్ పోయేదాన్ని నేను.
మీకు ఒక అబద్ధం చెప్పినాం, నవ్యకి ఇప్పుడు మూడు నెలలు కాదు ఎన్ని నెలలు అంటే ఎందుకో తెలుసా అంటే మీరేమనరు అనే నమ్మకంతో దాచినాం. చాలామంది కామెంట్లలో చెప్పిర్రు, అలాగే చుట్టాల వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు ఈసారి ప్రెగ్నెంట్ అయితే చెప్పకుర్రి అని. మాకు కూడా కరెక్టే అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి ముందే చెప్పి ఏదన్నా ఒకటి కొని తెచ్చుకుంటున్నాం. మన గురించి ఎంతమంది మంచి కోరుకుంటారో అంతేమంది చెడు కోరుకుంటారు. మనం బతికితే చూడరు, కొంతమందికి అసూయ అట్లాంటి అడ్డం పడతాయి. మనం బతికితే చూడరు, కొంతమందికి అసూయ అట్లాంటి అడ్డం పడతాయి. అట్లా మనం నాశనం కావాలి చూస్తారు. అదే మంది కన్ను మంచిది కాదు. అందుకని చెప్పేసి మేము చెప్పలేదు ఫస్ట్ ఫస్ట్కే. మూడు నెలలు అయ్యేదాకా టెస్ట్ చేసుకోలే, హాస్పిటల్ కూడా పోలే. ఎవరికి తెలియద్దు అనుకున్నాం, తెలియనీయలేం. మూడు నెలల తర్వాతనే టెస్ట్ చేసుకుంది, హాస్పిటల్ వెళ్ళినాం. ఆ మూడు నెలలే ఫస్ట్ నెల అని చెప్పినాం అంతే. ఆ మూడు నెలలే ఫస్ట్ నెల అని చెప్పినాం అంతే. మూడు నెలలకు ఒకటో నెల అని మీకు చెప్పినాం. మీరేమనుకోకుర్రి, ఏమనుకోరని నాకు తెలుసు. ఎందుకంటే మా మంచి కోరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఏమనుకోరు. తిట్టే వాళ్ళు ఎట్లయినా తిడతారు, ఎందుకంటే మేము నచ్చని వాళ్ళు తిడతారు కదా. అందుకని చెప్పేసి నవ్యకు
బావా ఇక్కడ కూర్చుందా, ఓపిక అయితే లేదు, దగ్గి దగ్గి ఇవన్నీ నొత్తున్నాయి.
ఎందుకు కూర్చో,
అమ్మా
నువ్వు ఇట్రా. నవ్యకు ఐదు నెలలు పడ్డాయి కాబట్టే మా అత్తమ్మ అడిగింది, అయ్యా ఒకసారి పంపి ఇంటికి అని చెప్పేసి. అందుకే ఇంటికి పంపించిన నవ్యని. ఈసారి పంపియ అనుకున్నా, ఎందుకంటే పోయినసారి గంతగానం చూసుకుంది. ఇక డైరెక్ట్ డెలివరీ అయిన తర్వాతనే పంపిద్దామనే ప్లాన్ ఉండే. మా అత్తమ్మ నవ్య చూసి ఏమన్నదంటే, నేను కూడా ఓన్ బావా, నాకు మంచి అనిపించలేదు. పోయినా సరే నా వల్ల పని నాశనమైంది మా అమ్మది, పని చేసుకునేది నా వల్ల మొత్తం ఇంటికన్నే ఉంది, నా వల్ల మొత్తం ఇంటికన్నే ఉంది. ఈసారి ఎట్లయినా పని కొని బావా, నేను ఇంటికి పోతే మళ్ళీ నన్ను చూసుకోవడానికని ఇంటికాడ ఉంటుంది అన్నది. నాకు కూడా కరెక్టే అనిపించింది. ఎందుకంటే నవ్యను చూసుకోవడానికి నేనున్నా, చిన్నోని చూసుకుంటా, అలాగే మా అమ్మ కూడా చూసుకుంటుంది. ఇక అత్తమ్మకు పనులు ఉన్నప్పుడే పనులకు పోవాలి, లేకపోతే ఇబ్బంది అయితే తర్వాత తర్వాత పనులు దొరికాయి దొరకమన్నా. అందుకని చెప్పేసి అత్తమ్మ నువ్వు పనికో నేను చూసుకుంటా అని చెప్పిన. ఇంకొకటి ఏంటిదంటే నవ్యని ఇంటికి పంపిన, కానీ ఇప్పుడు మా ఇంటికాడ ఉంది, మా ఇంటికి వచ్చేసింది.
ఇప్పుడు మా ఇంటికాడ ఉంది, మా ఇంటికి వచ్చేసింది. ఒకటే రెండు రోజులు, ఇక ఎక్కువ రోజులు అద్ద అనిపించింది, ఒకటే రెండు రోజులు వచ్చిన. అది కూడా ఐదు నెలలు పడ్డాయి అని ఒక కారణం. ఇంకొకటి ఏంటిదంటే ఇంటికాడ కొంచెం వర్క్ ఉంటే కదా, మన ఆ గచ్చు వాళ్ళు కొట్టిన అట్లా ఇట్లా వాటర్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అదొక కారణం. నేను వెంబల పోయినా మూడవది అటు పోయింది. నేను ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంటికి వచ్చేసింది. నవ్య, నీకేమన్నా అనిపిస్తుందని మనల్ని ఖచ్చితంగా తిడతారు అట్లా ఇట్లా అని
అనిపిస్తుంది? ఎందుకంటే మూడు నెలలు అంటే ఐదు నెలలు పెట్టుకొని ఇప్పుడు నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇట్లా అని అన్నారు. ఎందుకు అబద్ధాలు ఆడుతుర్రు, మీ వీడియోలన్నీ అబద్ధమే, ఇక మీరు ఎప్పుడు వీడియోస్ తీసినా మేము నమ్మం, మీరు వీడియోలో ప్రతిసారి అబద్ధమే చెప్తురు కావచ్చు అట్లా అనుకుంటారు. మేమైతే ఏ వీడియో కూడా అబద్ధం చెప్పలేదు, ఇది ఒక్కటే. ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీ కదా, ప్రెగ్నెన్సీ కాబట్టి ప్రెగ్నెన్సీ గురించి అందరు అనడం వల్ల మీరు కూడా అన్నారు, చాలామంది కామెంట్ చేసిర్రు, నవ్య అక్క ఎందుకు మీరు ప్రతిసారి ప్రెగ్నెన్సీ గురించి తీస్తుర్రు, అది ఇది ఎందుకు అనేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇక ఈసారి మేము ప్రెగ్నెన్సీ గురించి చెప్పొద్దు అని ఫిక్స్ అయినాం. కాకపోతే ఇక ఫైవ్ మంత్స్ పడ్డాయి చెప్పుదాంలే అని చెప్పేసి మళ్ళీ మాకు కూడా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది కూడా ఫస్ట్ అంటే అట్లనే నందన్కి కూడా తొందరపడి ముందే చెప్పేసినాం, దానివల్ల మాకు మస్తు ఇబ్బందులు అయినాయి. ఎందుకంటే కొందరి చూపు మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు. ఇక అంటే చూసేటోళ్ళు అంటే కొందరు మా వాళ్ళే ఉంటారు కావచ్చు, దగ్గర వాళ్ళు వాళ్ళు వీళ్ళు, వాళ్ళకి తొందర అయింది మాకు ఇంకా కాలేదు అట్లా ఇట్లా అని చెప్పేసి కన్ను ఉంటుంది, అట్లా అని చెప్పేసి కూడా ఇక మేము చెప్పలేదు. ఫస్ట్ దానికి చాలామంది అంటే చాలామంది మా ఇంటోళ్ళే ఎందుకే అట్లా చెప్తున్నావు మీకు వీడియోస్ కోసం అది ఇది అని చెప్పేసి మస్తు మంది అన్నారు. కానీ మేము అవేం పట్టించుకోలేదు.
మా మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో అది స్టోరీ పరంగా ఎట్లయితే మంచిగా ఉంటుంది, ఎట్లయితే మంచిగా నచ్చుతుంది, నచ్చిన వీడియోలు తీయాలి అని చెప్పేసి థింక్ చేసుకుంటా మంచి మంచి రాసుకుంటా తీస్తాం. ఇదేమన్నా రాసుకుంటా తీసే స్టోరా? రియల్ లైఫ్ బాధ అయినా, ఇప్పుడు పండుగలైనా, ఎమోషనల్ అయినా ఏదైనా సరే కానీ రియాలిటీ ఉంటుంది కాబట్టి పుట్టించుకుంటే తీయాల్సిన అవసరం మాకు లేదు.
రియల్ది కాబట్టి ఇక వ్లాగ్స్ అయినా
అందుకని చెప్పేసి ఏది అట్లా తీయము. మీరైతే మమ్మల్ని తప్పు పట్టకుర్రి, ఏదన్నా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి. ఇప్పటికి కూడా మస్తు అంటే మస్తు ఇబ్బంది పడుతుంది నవ్య. ఎందుకంటే గ్యాస్ గ్యాస్ వల్ల ఏమవుతుందంటే ఎనిమిది నెలల బొత్త లెక్క, తొమ్మిది నెలల బొత్త లెక్క మస్తు అంటే మస్తు ఉబ్బిపోతుంది.
ఫస్ట్ అప్పుడు నందనప్పుడు ఎట్లుంది, నైన్ మంత్స్కి ఎయిట్ మంత్స్కి ఎట్లుందో నాకు అట్లుంటుంది. నాకైతే మస్తు టెన్షన్ అనిపిస్తుంది. ఇక నాకు అట్లా ఇబ్బంది అవ్వడం వల్ల ఈయనకి చెప్పిన, బావ నాకు మస్తు అవస్థ అవుతుంది, నిలబడ్డా నిలబడనిత్తలేదు, ఇట్లా ఉబ్బినట్టు ఏదేదో అంటే ఇట్లా పాప తిరగకపోతే టైట్ అవుతుంది కదా ఎయిట్ మంత్స్కి అట్లా అట్లా అవుతుంది.
అప్పుడు మూడు నెలలకే నాలుగు నెలలకే ఏర్పడ్డది నవ్యకు తిరిగినట్టు అట్లా ఇట్లా.
అంటే నాలుగు నెలలప్పుడు పడుకుంటే ఇట్లా తిరిగినట్టు అట్లా ఇట్లా అనిపించింది నందనప్పుడు.
ఇప్పుడు ఐదు నెలలు పడ్డా కానీ కొంచెం కూడా ఏర్పడతలేదంట. మళ్ళీ ఎన్ని హాస్పిటల్ పోయినా ఆ గ్యాస్కు మందులు ఇస్తుర్రు, కానీ ఎక్కువ మందులు వాడితే కడుపు నొప్పి వస్తుంది.
బేబీ బాగానే ఉంది అని చెప్తుర్రు.
మళ్ళీ దీనికి ఈసారి ఏంటిదంటే ఫస్ట్ నుంచి దగ్గు స్టార్ట్ అయింది. ప్రెగ్నెన్సీ అని ఎప్పుడు తెలిసిందో అప్పటి నుంచి దగ్గి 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 సత్తుంది పాపం. ఇవంతా పచ్చి పుండు, ఇదంతా నొత్తుంది. టానికలు వాడింది, గోళీలు వాడింది, ఇంటి చిట్కాలు వాడింది, ఎంత అయినా కానీ అస్సలు పోతలేదు.
ఒక నెల రోజులు ఫస్ట్ మంత్స్ ఫస్ట్ మంత్ అప్పుడు ఒక నెల రోజులు కంటిన్యూగా వాడి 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 ఇక ఇంటి చిట్కాలు అవి ఇవి అనేసి అన్నీ వాడితే గప్పుడు తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ మంత్స్కి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకా బేబీ వెయిట్ పెరుగుతుంది కదా, నాకేమో ఇలా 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 నొచ్చేసరికి మస్తు ఇబ్బంది అవుతుంది. నందన్కి కూడా హుషారు లేదు కొంచెం.
నందన్ ఏం చేస్తుండంటే మంచిగా ఉన్న టైంలో మా దగ్గర ఆడుకుంటాడు, కానీ ఇక కొంచెం జ్వరం వచ్చినా ఏమొచ్చినా కానీ ఇప్పుడు కూడా హాస్పిటల్ పోయి వచ్చినాం, అది కూడా తీయలేము. ఊకుక తీస్తే మీరు తిడతారు మాకు తెలిసి, అందుకని చెప్పేసి ఏది తీత్తలేము. నందనికి జ్వరం వచ్చిన ప్రతిసారి అమ్మ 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 ఒకతే, కానీ దీనికి కూడా ఇబ్బంది ఉంది. ఊక ఎత్తుకో ఎత్తుకో అంటుండు, మళ్ళీ అమ్మ దగ్గర ఆడుకున్నాడు కాదు, ఎత్తుకో ఎత్తుకో అంటే ఏమవుతుంది, ఇది దగ్గి దగ్గి ఇదంతా నొత్తుంది, మళ్ళీ ఎత్తుకునేసరికి మళ్ళీ నొప్పి.
చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏంటంటే అమ్మ అమ్మ ఏమి ఇక మనం ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా అమ్మ అమ్మ దగ్గర ఉండాలి, మా అమ్మ ఉన్నది మా అమ్మ ఉన్నది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. అయినా కూడా అంతే, నన్ను గట్టిగా పట్టుకొని అసలు ఇ- ఇడుసుడే లేదు, కూసున్నా కానీ అసలు కూర్చొనిచ్చుడే లేదు నన్ను అయితే.
ఇక మందులు పోసినాం, టానికలు పోసినాం, టెస్టులు కూడా చేసినాం, కానీ అయినా కానీ ఫుల్ జ్వరం వస్తుంది, ఏం లేదు వస్తుంది, తలకాయ వేడి. ఆఖరికి అత్తే ఏం చేసినామంటే సూది వేయించినాం, ఇక ఇంజక్షన్ వేయించినాం.
ఆయననేమో ఊక మూలుగుతుండు.
ఇప్పుడు కొద్దిగా లేచిండు, ఆడుకుంటుండు, ఏమవుతుందో తెలియదు. మళ్ళీ సాయంత్రం వరకే అత్తుంది పోతుంది, అత్తుంది పోతుంది. ఇట్లా అచ్చుడు పోవడం వల్లనే మాకు మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏమన్నా టైర్ అవుతుంది కావచ్చు, ఇది ఏంటిది ఏంటిదో అనిపిస్తుంది. ఇక కొంచెం ఏ పిల్లలైనా కానీ స్కూల్కి పోయేదాకా కొంచెం గోసనే.
అట్లనే ఫస్ట్ సారి అట్లనే అయింది కదా ఆయనకి.
స్కూల్కి పోతే కొంచెం ఆట మీద పడతారు, చదువు మీద పడతారు, అట్లా టైం గడిచిపోతుంది. ఇట్లా ఏంటిదంటే బాగా కష్టమవుతుంది.
టెన్షన్ అవుతుంది తెలుసా నాకు నందన్ వల్ల. ఎందుకంటే ఆయనకి ఒకసారి హుషారు లేక బెడ్డుకున్నాడు.
అయ్యో
ఆ బెడ్డుకున్నాడు అమ్మ నాకైతే ఎంత ఏడుపు వచ్చింది తెలుసా, అన్నం లేదు ఏం లేదు, మళ్ళీ బ్లడ్ తీస్తారు నాకు అమ్మ, నాకు ఆ ఏడుపు.
అవన్నీ నాకు అందుకే హాస్పిటల్ కొండబుద్ది కాదు, కానీ కానీ తగ్గాలి కదా. తగ్గాలంటే ఇప్పుడు చిన్నపిల్లలందరికీ అట్నే ఉంటాయి, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. చూసుకోవాలి, ఇక జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, మీరైతే తప్పుగా ఏమనుకోకుర్రి ప్లీజ్, ఎందుకంటే దాచినందుకు. ఇప్పుడైతే నవ్యకు ఐదు నెలలు పడ్డాయి. గ్రోత్ స్కాన్కి వెళ్ళాలి, వెళ్తాం, ఒక వారం తర్వాత వెళ్తాం. ఏదన్నా తప్పులుంటే క్షమించండి. వీడియో అయితే చూసిరు కదా, please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.